హాయ్ ఫ్రెండ్స్, ఈ లెహంగా blouse చూసినప్పుడైతే అందరూ కూడా ఐరన్ ఎలా చేశారక్క చాలా నీట్గా ఉంది, అలానే ఫాస్ట్గా స్టిచ్ చేయాలంటే ఎలాగో చెప్పండి అంటున్నారు కదా. నేనైతే ఇలా గమ్తో జాయిన్ చేసుకుంటానండి. మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా గమ్తో జాయిన్ చేసుకోవడం వల్ల మనకి పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది, అలానే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చూసారు కదా, ఇలా నెక్స్ట్ రెండు ఒకే వైపు ఉన్నాయా లేదో చూసుకుని బ్యాక్ పార్ట్ అనేది ఇలా జాయిన్ చేసుకోవాలి. అలానే హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కూడా కిందన బార్డర్ కరెక్ట్గా ఉందా లేదా, అలానే లోతీస్ని రెండు ఒకే సైడ్కి ఉన్నాయా లేదా చూసుకోవాలి. కిందన మీకు బార్డర్ కనిపించట్లేదు అనుకోండి, ఇలా మార్కింగ్ చేసుకుని దానిపైన వచ్చేలా చూసుకుని జాయిన్ చేసుకోండి. కొత్త వారు ఎక్కువగా పల్చని క్లాత్ అయితే జారిపోతుంది అక్క, లుగ్గులు వచ్చేస్తుంది అంటున్నారు కదా, అలాంటి క్లాత్ అయినా కూడా ఇలా పెట్టుకుని ఐరన్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేనైతే ఫిలిప్స్ కంపెనీ వాడుతున్నాను ఐరన్ బాక్స్. ఇది ఆటోమేటిక్ కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ నార్మల్దైనా కూడా మీరు తక్కువ హీట్లో పెట్టుకొని ఐరన్ చేసేసుకోండి. దీనివల్ల చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఎలాంటి సిల్క్ క్లాత్ అయినా కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు మనం. మోటార్ మీద స్టిచ్ చేసే వాళ్ళు కూడా కరెంట్ లేని టైంలో ఇలా మనం జాయిన్ చేసేసుకున్నాం అనుకోని టైం అనేది సేవ్ అవుతుంది, ఫాస్ట్గా స్టిచ్చింగ్ అవుతుంది. ఫుల్ వీడియో అనేది కింద ఇచ్చాను, చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.